గుడిని వదిలి చుట్టూ కొండని తవ్వేశారనమాట. ఓన్లీ మెటల్ అనమాట. అక్కడికి గ్రానైట్ కొండ హెడ్జ్ అయింది, అక్కడికి గ్రానైట్ కొండ. మూడు వందలు కాదు, నాకు తెలిసి ఇది దాదాపు ఒక ఐదు వందల అడుగుల లోతు అయితే ఉంటుందన్నమాట. Hi friends, welcome to Telugu Trekker channel. Friends, చాలా రోజుల తర్వాత వీడియో చేయడానికి నేనైతే బయటకైతే వచ్చాను. మీకు లొకేషన్ చూస్తూ ఉంటే ఏదో బయట ఫారెస్ట్లో ఉన్నట్టుగా మీకైతే ఉంటుంది, కానీ నేను కరెక్ట్గా బెంగళూరు సిటీ దగ్గరలోనే సిటీలోనే ఉన్నాను అనమాట. మీకు చూడొచ్చు, ఇక్కడ ఫ్లైట్ అయితే వెళ్తుంది చూడండి. నేను ఆల్మోస్ట్ ఇంకా సిటీలోనే ఉన్నాను. ఈ బెంగళూరు సిటీలో చాలామందికి తెలియని ఒక సీక్రెట్ టెంపుల్ అయితే ఉంది. మీరు గూగుల్లో కానీ మ్యాప్లో కానీ క్వారీ టెంపుల్ అంటే మీకైతే చూపిస్తుంది అనమాట. ఇక్కడ స్పెషాలిటీ ఏమిటంటే, ఒకప్పుడు ఇక్కడ పెద్ద గ్రానైట్ కొండ అయితే ఉండింది. ఆ గ్రానైట్ కొండ పైన మునేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉండిందనమాట. దాదాపు అంటే two hundred years old temple. ఈ కొండ మైనింగ్ క్వారీ పనుల్లో భాగంగా ఆ గుడిని వదిలి చుట్టూ ఉండే గ్రానైట్ని తొలిచేయడం అయితే జరిగింది. ఈ గుడి దగ్గరికి దారి మనిషి వెళ్ళంతే ఉంటుందన్నమాట. చాలా భయంకరంగా ఉంటుంది. ఇక్కడికి ఎవరే కానీ పెద్దగా రారు. చాలా సీక్రెట్గా ఉంటుంది ఈ టెంపుల్. ఇప్పుడు నేను ఈ టెంపుల్ని అయితే చూపించబోతున్నాను. వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పుట్టపర్తి
అది తెలుసు సార్, సాయిబాబా ఉంది కదా గోవింద దగ్గర.
సాయిబాబా సాయిబాబా ఉంది సార్, అదే మా ఊరు. అదే క్వారీ టెంపుల్ చూద్దామని వచ్చాము.
ఆహా
పైన విగ్రహం ఏమైనా ఉందా సార్?
ఉంది.
తీసేసినారా?
అదే ఇక్కడ అక్కడ ఉందా సార్, అక్కడ మునేశ్వర గుడి ఉన్నది.
అవునులేండి,
ఆ గుడి డీప్ జాస్తి అయిపోయింది కదా. దసరా ఆయుధ పూజ వచ్చేస్తే ఒక two two hundred three hundred members పైన ఎక్కుతారు.
అవునులేండి, అవునులేండి.
అంతమందికి అక్కడ జాగా లేదు. ఇబ్బంది అవుతే మనం పొడిగిడిపోయి కింద ఏమన్నా ప్రాబ్లంతో ప్రాబ్లం అయ్యిందని చెప్పేసి తర్వాత ఇక్కడ షిఫ్ట్ చేసి అని చెప్పేశారు.
ఎవరైనా కింద పడి వెళ్ళొచ్చా సార్ అటు సైడ్ మనం?
పోవచ్చు సార్, అట్లా పోయి పోలే, ఏం ప్రాబ్లం లేదు.
ఏం ప్రాబ్లం ఏం లేదు కదా?
అది జాగా ఉందో లేదో తెలీదు. కొంతమంది పోతారు, కొంతమంది పోయారు.
అవునులేండి. ప్రస్తుతానికి విగ్రహం లేదా అక్కడ?
ఉన్నదే ఇది భిన్న అయిందని చెప్పి ఇటు చేసి తర్వాత ఫ్రెష్గా ఇక్కడ చేస్తున్నారు కొత్తగా.
అవునులేండి, అవునులేండి. అది ఈ క్వారీ కొండపైన ముందే ఉండిందే టెంపుల్?
అవును సార్, అవును సార్, అది hundred year two hundred years నుంచి ఉండేది అది.
ముందే టెంపుల్.
టెంపుల్ మునేశ్వర స్వామి.
ఏం ఏం స్వామి? మునేశ్వర స్వామి. ఓకేనా.
అది ఇప్పుడు ముందు ఉండింది అక్కడ అక్కయంకొండ అంత ఉంది ఇక్కడ.
అవునులేండి,
అక్కడి నుంచి ఇక్కడ వస్తూ ఉంటారు మునేశ్వర అంటే అప్పుడు వాళ్ళు వాళ్ళ నుంచి.
అవునులేండి. ఇక్కడ తీసేసి ఇప్పుడు కొత్తగా ఇక్కడ కట్టారా? ఇదేనా?
ఇక్కడ ఇక్కడ ఇదే సార్.
ఇదేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక టెంపుల్ అయితే ఉంది మనకు, దొడ్డ దేవి ఎల్లమ్మ దేవి టెంపుల్. మీరు ఇక్కడే ఉంటారానా?
అవును సార్, ఇదే సార్ ఇల్లు.
ఇదేనా? ఓకే. క్వారీ పనులు అయితే జరుగుతూ ఉంటుందే?
లేదు సార్, స్టాప్ చేస్తున్నారు, టెన్ ఇయర్స్ అయింది.
స్టాప్ చేసి టెన్ ఇయర్స్ అయింది. ఓకే, ఇక్కడ నుంచి చూద్దాం రండి. క్వారీ చాలా పెద్ద గ్రానైట్ కొండ అనమాట.
మనకు ఇది సిటీ, ఆల్మోస్ట్ సిటీ అని చెప్పొచ్చు. జస్ట్ ఒక యలవంక రైల్వే స్టేషన్ నుంచి ఒక టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ క్వారీ అయితే ఉంటుంది. మొత్తం గ్రానైట్ కొండ అనమాట. గ్రానైట్ని అయితే తొలిచేశారు. గ్రానైట్ వర్క్ క్వారీ పనులు స్టాప్ చేసి కూడా దాదాపు అంటే పది సంవత్సరాలు అవుతుందంట. అక్కడ ఒక చిన్న టెంపుల్ అయితే ఉంది కానీ అదంత ఏం లేదు. కానీ అక్కడ ఇంకా ఏదో లైట్గా వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అక్కడ ఒక పెద్ద జేసీబీ ఉంది. ఆ కొండపైన టాటర్ కూడా మనం అయితే చూడొచ్చు. మనం వెళ్ళాల్సింది అక్కడికి కాదు, అక్కడ కనిపిస్తుంది టెంపుల్, అక్కడికైతే వెళ్ళాలి. అక్కడ అలాగే అక్కడికి వెళ్ళడానికి దారి చూడండి, గ్రిల్లు. ఆ గుడిని వదిలి చుట్టూ కొండని తవ్వేశారనమాట. కానీ ఆ గుడి దగ్గరికి వెళ్ళడానికి మనుషులు వెళ్ళడానికి ప్లేస్ ఉండాలి కాబట్టి ఆ కొండని జస్ట్ మనిషి వెళ్ళంతకే జాగా విడిచి మొత్తం కొండనైతే తొలిచేశారు. అలాగే వర్షాకాలంలో నీరు ఎక్కువగా నిలిచింది. మీకు ఫ్లైట్స్ మేము ఇక్కడికి వచ్చే లోపల జస్ట్ వన్ మినిట్కి ఒక ఫ్లైట్ అయితే వెళ్తూనే ఉందన్నమాట. చూస్తున్నారా, ఫ్లైట్స్ జస్ట్ ఎయిర్పోర్ట్ దగ్గరలోనే ఈ క్వారీ అయితే ఉంది. మీకు లొకేషన్ చూస్తూ ఉంటే ఏదో సిటీ బయట ఏదో ఆ ఫారెస్ట్ ఉన్నట్టుంది, కానీ ఆల్మోస్ట్ ఇంకా సిటీలోనే ఈ క్వారీ అయితే ఉందన్నమాట. చాలామందికి తెలియదు ఈ టెంపుల్ గురించి. అది కాకుండా అక్కడికి వెళ్ళాలంటే ఆ గుడి దగ్గరికి చాలామంది భయపడతారనమాట. దాదాపు అంటే వన్ ఫిఫ్టీ ఫీట్ హైట్లో ఉంది చూడండి. పదం రండి, అటు సైడ్ నుంచి అయితే వెళ్ళాలంట. ఈ కంపౌండ్ దాటి వెళ్ళాలంటే ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయన్నమాట. ఏవో చెట్లు అయితే పెట్టారు, ఓనర్స్ ఉన్నారు కాబట్టి ఏమైనా అబ్జెక్షన్ అయితే చేస్తారనమాట. ఇబ్బంది అయితే ఉంటుంది ఇలా వెళ్ళడానికి. అలాగే ఇంకొద్దిగా ముందుకు వెళ్ళైతే చూద్దాము. ఎప్పుడో పదో తరగతిలో క్రికెట్ ఆడడానికి కంపౌండ్ అయితే ఎక్కాను, కానీ మళ్ళీ ఇప్పుడు ఈ టెంపుల్ చూడడానికి కంపౌండ్ అయితే ఎక్కుతున్నాం. ఆవో మాయా
तुम उतर जा बोलता हूँ, मैं चढ़ जा।
ఉతర్నా హై చన్న చన్నా బోలే తో ఫిర్ కేస్ చన్నా హై.
हाँ जंप चढ़ना पड़े तो देखेंगे हम कैसा ही करेंगे।
ఇక్కడ నుంచి చూడండి, దగ్గరకైతే వెళ్ళకూడదు. నజ్జిక్ నైజానా నైజిక్ నజీ నైజానా నైజానా ఫోటో. ఏ బారిష్ మే ఏ ఏ మట్టి అయినా తూడు జాయగా పీసలు జాయగా. ఇది కొద్దిగా దగ్గరికి వెళ్ళామంటే చాలా ప్రమాదం అన్నమాట. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి మొత్తం ఎర్రటి మట్టి గడ్డలు ఇవి. అక్కడ కూడా అక్కడి వరకు అయితే ఉన్నాయన్నమాట మట్టి గడ్డలు, కిందికైతే పడిపోయాయి. ఇప్పుడు ఇక్కడ వరకు మనం ఉండడం కూడా అంత సేఫ్ అయితే కాదనమాట. ఫ్రెండ్స్, అక్కడ పెద్ద క్రేన్ చూడండి నీళ్ళల్లో. ఇప్పుడైతే ఈ రేకుల్లో నుంచి అక్కడ ఒక హోల్ అయితే ఉంది, అలా అయితే వెళ్ళాలి. వెళ్దాం రండి. ఇదంతా ప్రైవేట్ స్థలం అనమాట, మనం అయితే రాకూడదు. ఒకవేళ ఓనర్లు చూస్తే అబ్జెక్షన్ అయితే చేస్తారనమాట, మనమైతే వెళ్ళకూడదు అనమాట. ఏదో దొంగతనానికి వెళ్ళినట్టు ఉందనమాట ఇప్పుడు ఈ టెంపుల్ దగ్గరికి వెళ్తూ ఉంటే.
క్లైమేట్ మాత్రం చాలా కూల్గా అయితే ఉంది, అంత ఎండ లేదు, ఏమీ లేదు, చాలా చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట ఏరియా మాత్రం. దో ఇక్కడ మనోళ్ళు సిటీ వాళ్ళు చూడండి వెళ్ళడానికి ఇక్కడ పెద్ద రేకు ఉండింటే రేకుని అయితే తీసేశారు. ఇలా అయితే వెళ్తున్నారు అనమాట. మనం కూడా ఇలాగే వెళ్దాము. ఓ ఓ అమ్మ, ఇక్కడ చూస్తున్నారా, ఈ రూట్లో టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇదంతా గ్రానైట్ కొండ అనమాట. ఇటు సైడు దాదాపు అంటే టూ హండ్రెడ్ ఫీటు, ఇటు సైడు ఒక టూ హండ్రెడ్ ఫీట్ అయితే ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది, కానీ అక్కడికి వెళ్ళేటప్పుడే అనమాట చాలా భయంకరంగా అయితే ఉంటుంది. సేమ్ ఇది ఎలా ఉంటుందంటే మగధీర సినిమాలో ఆ రామ్ చరణ్ వంద మంది ఫైట్ సీన్ చూసారా, మనకు ఆ ఫైట్ సీన్లో ఎక్కువగా మనకు ఒక లొకేషన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. చిన్న మనిషి వెళ్ళేంత లొకేషన్ ఉంటుంది, ఫైట్ అయితే ఆ సీన్లో జరుగుతూ ఉంటుంది కదా. సేమ్ అటువంటి లొకేషన్ ఉన్నట్టు ఉంది చూడండి. ఆ హైట్లోకి అయితే వెళ్ళాలన్నమాట. కానీ ఆ కొండపైన మనకు అక్కడ ఏమీ లేదు, అంతా మొత్తం రాయి అనమాట. కానీ అక్కడ చెట్లు అయితే ఉన్నాయి, అక్కడికైతే వెళ్ళైతే చూద్దాము. కానీ ఇలా వెళ్ళొచ్చు వెళ్ళకూడదు నాకైతే తెలీదు, ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను. ఎవరే కానీ వెళ్ళడ వెళ్ళడం లేదు, వెళ్ళడానికి కూడా చాలామంది అయితే భయపడతారనమాట. ఎందుకంటే ఇది సేఫ్ అయిన ప్లేస్ అయితే అస్సలైతే కాదు. ఇక్కడ మొత్తం కొంతవరకు ఇక్కడ కొండనైతే వచ్చారు, అక్కడికి మళ్ళా సిమెంట్ కాంక్రీట్తో కొన్ని స్టెప్స్ అయితే వేశారనమాట. ఇప్పుడు ఓన్లీ ఇలా అయితే వెళ్ళాలి. కానీ ఇటు సైడు వాటరు, ఇటు సైడు వాటరు, నాకు తెలిసి ఇది టూ హండ్రెడ్ ఏంది త్రీ హండ్రెడ్ ఫీట్ లోతు అయితే ఉంటుంది. మనకు ఆ కొండపైన అంతా ఎర్రటి మట్టి చూడండి, ఎర్రటి మట్టిగడ్డలు. మనం ఆ కొనాన నిలబడ్డామంటే ఈ వర్షాకాలంలో ఉన్నట్టుండి ఆ మట్టిగడ్డలు జారి కింద పడే అవకాశం ఉంటుంది. అందువల్ల ఇక్కడికి ఎవరంటే వాళ్ళు వచ్చి ఎలా అంటే అయితే అలా వెళ్ళకూడదు అనమాట. బాబా బాబా, చాలా చాలా బ్యూటిఫుల్ లొకేషను. ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి చూడండి, ఇప్పుడు కనిపిస్తున్నాయి ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇది ఒక బిల్డింగ్స్, ఇది వచ్చేసి నంది హిల్స్, బెంగళూరు దగ్గరలోనే ఉంటుంది చూడండి. నంది హిల్స్ చిక్బల్లాపూర్ నుంచి ఒక పదహైదు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ కనిపిస్తుంది నంది హిల్స్. అలాగే ఇంకా ఇటు సైడ్ అంతా ఎయిర్పోర్ట్ ఉందన్నమాట. జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్ పోతేనే మనకైతే ఎయిర్పోర్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ కెంపేగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు. చాలా లోతు ఉండొచ్చు చూడండి. ఇక్కడ నుంచి దూకిన ఒకవేళ లోతు ఎక్కువ ఉంటే ఈత వస్తే ఏమీ కాకపోవచ్చు, కానీ ఒకవేళ లోతు ఎక్కువ లేకపోతే మాత్రం చాలా ప్రమాదం అనమాట.
మయ్యా అక్కడ పెద్ద పెద్ద తేనీగలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారా, సంథింగ్ ఏదైనా దాన్ని టచ్ చేసామంటే అవి మనల్ని వదలవు అనమాట. రిస్క్. చూస్తున్నారా, చాలా భయంకరంగా ఉంది కదా దారి. కానీ ఇక్కడి నుంచి మళ్ళా ఇక్కడి నుంచి మాత్రం చాలా డేంజర్గా ఉంది కదా. ఓన్లీ మెటల్ అనమాట. అక్కడికి గ్రానైట్ కొండ హెడ్జ్ అయింది, అక్కడికి గ్రానైట్ కొండ హెడ్ ఎండ్ అనమాట. మధ్యలో మెటల్ బ్రిడ్జ్ లాగా ఈ గ్రిల్ అయితే వేశారు. ఇద్దరు అబ్బాయిలు వస్తున్నారు కానీ మేము వెళ్తున్నామనే ధైర్యంతో అయితే వస్తున్నారు. వాళ్ళు అక్కడి నుంచి అలాగే వెళ్ళిపోవాలనుకున్నారు. కానీ ఈ ఇక్కడ చూడండి చెట్లు, ఈ రాతి కొండ పైన కూడా చెట్లు అయితే మనం అయితే చూడొచ్చు. మాకు అక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చేటప్పుడు మాకు సిటీ బిల్డింగ్స్ అటువంటిది ఏమే కానీ కనిపించలేదు. కానీ ఇక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే కనిపిస్తున్నాయి. చుట్టూ బిల్డింగ్స్ అనమాట. దా ఇటు సైడు బిల్డింగ్సే, ఇటు సైడు బిల్డింగ్సే అనమాట. ఆల్మోస్ట్ బెంగళూరు సిటీ మధ్యలోనే ఉంటుంది ఈ టెంపుల్. మీరు ఒకవేళ బెంగళూరులో ఉండి ఈ వీడియో చూస్తూ ఉంటే ఈ ఆలయాన్ని చూడడానికి రావాలి అని అనుకోవద్దండి. ఎందుకంటే ఇక్కడ ఎవరే కానీ ఈ టెంపుల్ చూడడానికి ఎక్కువగా రారు అనమాట. చాలా భయంకరంగా ఉంటుంది, దారి చూసే ఉంటారు. అదేవిధంగా ఇక్కడ ప్రైవేట్ ప్రాపర్టీ నుంచి రావాల్సి ఉంటుంది కాబట్టి ఇక్కడ ఓనర్లు ఎవరైనా చూసినా అబ్జెక్షన్ చేసే అవకాశం ఉంటుంది. మూడు వందలు కాదు, నాకు తెలిసి ఇది దాదాపు ఒక ఐదు వందల అడుగుల లోతు అయితే ఉంటుందన్నమాట. మాకు బయట నుంచి ఏదో ఒక two hundred three hundred feet height ఉంటుంది అనుకున్నాను, కానీ చాలా హైట్ ఉంది. దగ్గరికి వచ్చిన తర్వాత ఏదో తెలుస్తుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మునేశ్వర స్వామి టెంపుల్ ఇదేనమాట. లోపలికి వెళ్ళి ఆలయాన్ని అయితే చూద్దాము. ఇలా ఎడ్జుకైతే వెళ్ళకూడదు. దాదాపు four hundred five hundred feet కిందికి అయితే ఉంది కాబట్టి చాలా ప్రమాదం, మనమైతే వెళ్ళకూడదు అనమాట. ఎక్కువగా తిరగకూడదు ఇక్కడ. మనకు ఈ ఆలయంలోని స్తంభాలు చూస్తుంటేనే తెలుస్తుంది దాదాపు వంద నూట యాభై సంవత్సరాల ఓల్డ్ టెంపుల్ అని. కానీ ఇక్కడ గ్రానైట్స్ ఇవన్నీ ఉంది కదా, తర్వాత వాళ్ళు కన్స్ట్రక్షన్ అయితే చేసినట్టున్నారు. లోపల గర్భగుడిలో కూడా గ్రానైట్స్ టైల్స్ అయితే ఉన్నాయి, విగ్రహం అయితే లేదనమాట. ఈ టెంపుల్లో ఉండే స్వామినే ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో కొత్తగా నిర్మించిన ఆలయంలో ప్రతిష్ఠించడం అయితే జరిగింది. చూసే ఉంటారు కదా, జస్ట్ ఒక పిల్లర్ పైన ఉన్నట్టుంది అనమాట ఇదంతా. చాలా పెద్ద చెట్టు చూడండి, మీరు కింద నుంచి చూసింటారు, మొత్తం రాయే. ఈ రాయి పైన చాలా పెద్ద చెట్టు, అలా ఎడ్జ్కి అయితే వెళ్ళకూడదు. ఫ్రెండ్స్, యూట్యూబ్ వీడియో కోసం నేను బయటికి వెళ్ళి దాదాపు అంటే రెండున్నర సంవత్సరం అవుతుంది. దానికి మెయిన్ రీజన్ హెల్త్ అనమాట. అటువంటి సిచ్యువేషన్లో నేను ఎక్కడికి బయటికి వెళ్ళలేక వీడియోస్ అయితే చేయలేకపోయాను. ఫస్ట్ టైం రెండున్నర సంవత్సరం తర్వాత యూట్యూబ్ కోసం బయటకు వచ్చి ఈ క్వారీ టెంపుల్ వీడియో అయితే తీయడం అయితే జరిగింది. తప్పకుండా వీడియోకి లైక్ చేయండి.